ఆరోపణలపై పులివెందుల ఎమ్మెల్యే జగన్ సమాధానం ఇవ్వాలి శవ రాజకీయాలు చేస్తున్నారని హోం మంత్రి అనిత మండిపడ్డారు కూటమి అధికారంలోకి వచ్చాక ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయని జగన్ అన్నారు వాటిపై ఆధారాలు పూర్తి సమాచారం ఇవ్వాలి పులివెందుల ఎమ్మెల్యే జగన్ సమాధానం చెప్పాలి ఇప్పటి వరకు నాలుగు రాజకీయ హత్యలు జరిగాయి ఇందులో ముగ్గురు టీడీపీ వాళ్లే చనిపోయారు వినుకొండలో వర్గ విభేదాలతోనే హత్య జరిగింది అని తెలిపారు లేదండి ఆయన ముందు మానవ అంత బుర్రలేదు ఏదో నోటుకు వచ్చి మాట్లాడేసి బుర్రైంది అండించేద్దాం తర్వాత వాళ్ళే కొడుకుంటారు అనే ఫీలింగ్ లో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా ముందు ముప్పై ఒకటి అన్నాడు క్లియర్గా చూడండి అది వెనక నుంచి కాదు కాదు ముప్పై ఆరు ముప్పై ఆరు అని ఎవరు ఇంటిచ్చారు ఆ ముప్పై ఆరు అన్నాడు ముప్పై ఆరు రాజకీయ హత్యలు అంట చెప్పనంటే ఎక్కడ రాజకీయ హత్యలు ఏవి ఉన్నాయి వెయ్యి మంది వెయ్యి బిల్డింగ్లో కోల కొట్టేశారు ఎంటది రెడ్ బుక్ ఓపెన్ చేసేసారు ఈ రకంగా మాట్లాడాడు క్లియర్గా ఉంది కుట్ర ఆలోచన ఒక ఏమనుకుంటాడంటే నేను ఏం చెప్పినా ప్రజలు నమ్మేస్తారు ల్యాండ్ ఆర్డర్ విషయంలో గనక ఇలా పదే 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 మాట్లాడితే గనక ప్రజలు నమ్మేస్తారు అనుకుంటున్నాడు ఏదో రకంగా గవర్నమెంట్ మీద బురద జల్లాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లాలి కాబట్టి ఏదో రకంగా అడ్డదారి తొక్కైనా మళ్ళా ఏదో రకంగా సీఎం కుర్చీలో కూర్చుని పోవాలని కలలు గంటనాడు కాబట్టి ఈ రోజు మా మీద బురద చల్లడానికి ముప్పై ఆరు రాజకీయ హత్యలు మూడు వందల మంది దాడులు అవి ఇవని చెప్పి ఫిగర్స్ సైతం చెప్తున్నాడు ఈ రోజు నలభై ఐదు రోజుల్లోని ఇవి ఇవి నువ్వు చెప్పినవన్నీ ఏవి జరగలేదు నువ్వు చెప్పినవి జరగలేదు అని చెప్పి నేను చెప్తా జరిగినవి ప్రూవ్ ఏమైనా ఉందా యాజ్ హోమ్ మినిస్టర్ నేను మాట్లాడుతున్నా నువ్వు జరిగి నువ్వు చెప్పినవన్నీ కూడా అబద్దపు లెక్కలు దీని మీద నువ్వు ఎక్స్ప్లనేషన్ ఇవ్వాలి దీని మీద నేను కేసు పెట్టాలనుకుంటున్నాను ఎందుకు కేసు పెట్టకూడదు ఎందుకు చర్యలు తీసుకోకూడదు జగన్మోహన్ రెడ్డి మీద ఈ రోజు ప్రభుత్వం మీద అప్పుడు నిజంగా జరిగిన ఇన్సిడెంట్లే రంగనాయకమ్మ గారు జరిగిన ఇన్సిడెంట్ అమరావతి గురించి ఒక చిన్న పోస్ట్ పెట్టారని సిఐడి వాళ్ళని పంపించి ఆవిడ వయసును కూడా పక్కన పెట్టి వాళ్ళ చది విచారణ జరిపించి సిఐడి ఆఫీసులో కూర్చోబెట్టి విచారణ చేపట్టావు ఇలాంటి సంఘటనలు గౌతమ్ శిరీష గారు ఒక చిన్న పోస్ట్ గవర్నమెంట్ వ్యతిరేకంగా పెట్టారని సిఐడి నోటీస్ ఇచ్చి ఆవిడ సిఐడి ఆఫీసులో కూర్చోబెట్టావు విజయ్ చింతకాయలు విజయ్ గురి చింతకాయలు విజయ్ గారిని ఇలా చాలా మంది మాటి మా టీడీపీ లీడర్లని కాకుండా జనసేన లీడర్లని కూడా గవర్నమెంట్ మీద అడ్వర్స్ గా తప్పుగా ఒక పోస్ట్ పెడితేనే నిజమైనప్పటికీ కూడా తప్పుగా మీకు వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెడితేనే సిఐడి ఆఫీసర్ని తీసుకొచ్చి నువ్వు కూర్చోబెట్టి చర్యలు తీసుకుని మా మీద ఎంక్వైరీ లేసావు ఈ రోజుకి కేసులు నడుస్తున్నాయి ఈ రోజుకి కేసులు సంబంధించి కోర్టులు చుట్టూ తిరుగుతున్నారు ఏ మొహం పెట్టుకుని ముప్పై ఆరు హత్యలు పొలిటికల్ హత్యలు జరిగినాయని చెప్పి ప్రజలను భయప్రాంతలు చేయడానికి సిద్ధపడుతున్నావు ఇంకా నీ మాటలు నమ్మేస్తారని అనుకుంటున్నావా జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే